హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే రెండు ఎకరాలు కొద్ది లోపలికి ఉంటుంది. ఇది అయితే నక్ష రోడ్. ఇది ఈ రోడ్డుకి మనకు సెకండ్ బిట్ వస్తుంది. ఈ లోపల పోనీకి అయితే ఒక పదిహేను ఫీట్ల దారి చూడండి, ఈ దారి చూపిస్తాను. ఈ రోడ్ ఈ రో ఈ పెద్ద రోడ్ నుంచి జస్ట్ మనకు ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్ పెద్ద డబుల్ రోడ్ ఉందండి. ఆ రోడ్ నుంచి జస్ట్ మనకు ఫోర్ హండ్రెడ్ మీటర్ లోపలికి రెండు ఎకరాల పొలం ఉంది. నేను చూపిస్తాను చూడండి. ఇది లోపల పోనీకి రోడ్. ఇది ప్యూర్ రెడ్ సాయిల్ అండి. భూమి అయితే రెడ్ సాయిల్గా ఉంది భూమి. మొత్తం రెండు ఎకరాలు ఇది. చూడండి పొలం ఇది. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. ఇది కూడా రోడే అండి. ఇది కూడా పదిహేను ఫీట్ల రోడ్డు. కింద వేరే వాళ్ళకు వేరే ల్యాండ్కి వెళ్ళే రోడ్డు ఇది. మనకి ఇది ఆ పెద్ద రోడ్డు నుంచి ఈ రోడ్డు చూడండి, రెడ్ సాయిల్గా ఉంది భూమి అయితే. రెండు ఎకరాలు. ఇది జనగాం డిస్టిక్ నుంచి అయితే పదిహేను అండ్ పద్నాలుగు కిలోమీటర్ వస్తుందండి. జనగాం డిస్టిక్ నుంచి పద్నాలుగు కిలోమీటర్, హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్ వస్తుంది. ఇది ఎకరం ఎకరం రెండో మళ్ళీ ఉంటుందండి. చూడండి, ప్యూర్ రెడ్ సాయిల్. ఇది తోటకైనా పనికి వస్తుందండి, బాగుంటుంది. తోట వేసుకున్నా కూడా బాగా వస్తుంది. చూడండి, స్కేర్ బిట్ ఇట్లా వస్తుంది. ఇది డబుల్ రోడ్ నుంచి అయితే లోపలికి అయితే ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్ రావాలండి. జనగాం డిస్టిక్ నుంచి అయితే పద్నాలుగు కిలోమీటర్ రావాలి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది.
ఈ పక్కన కూడా పదిహేను ఫీట్ల రోడ్ అండి ఇది. ఇది పదిహేను ఫీట్ల రోడ్డు, లోపల రాని కూడా అది పదిహేను ఫీట్ల రోడ్డు, అదేమో ముప్పై ఫీట్ల రోడ్ అండి.